నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశం.
భారతీయ జనతాపార్టీ సంఘటన పార్వ్ లో భాగంగా సంస్థాగత ఎన్నికలు నిర్మల్ జిల్లా ముధోల్ అసెంబ్లీ భైంసా మండలం సిద్దూర్ గ్రామంలో బూత్ కమిటీ ఎన్నికలు జరిగినవి. గ్రామ బూత్ కమిటీ అధ్యక్షులు సిహెచ్ సాయి ప్రసాద్ మరియు కార్యదర్శిగా డి ప్రవీణ్ మరియు సభ్యులుగా B Srikanth, A Santosh, D Akash, K Akash ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
ఈరోజు నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గం భైంసా మండలంలో ఏదైతే గౌరవ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు, అదేవిధంగా మన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు అంజుకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక మన ముధోల్ శాసనసభ్యులు రామారావు పటేల్ గారి సూచనల మేరకు నేడు మరి భైంసా మండలం ఏదైతే పార్టీ కార్యక్రమంలో భాగంగా సంస్థాగతంగా పార్టీ ఏదైతే కార్యవర్గ సమావేశాల్లో నిర్ణయించినటువంటి ఏదైతే బూత్ కమిటీల నిర్ణయం, బూత్ కమిటీల ఎన్నికల్లో భాగంగా నేడు భైంసా మండలం ఏదైతే సిద్దూరు గ్రామంలో 109 బూత్ ఏదైతే కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ అధ్యక్షునిగా ఏదైతే మన ముఖ్యంగా మరి ఏదైతే భైంసా మండల అధ్యక్షుడు భూమేష్ గారు, అదేవిధంగా దీనికి ఏదైతే ఎలక్షన్ ఆఫీసర్గా ఉన్నటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అశోక్ బండారి గారు, మరి గ్రామ మరి ఏదైతే సీనియర్ నాయకులు సుధాకర్ గారు, అదేవిధంగా ఇతర కార్యకర్తలందరికీ మరి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మరి మంచి శుభ పరిణామం, మంచి దినం. ఏదైతే మొట్టమొదటగా మన భైంసా మండలంలో 109 బూత్ నెంబర్ సిద్దూరు గ్రామంలో కమిటీ వేయడం జరిగినది. మొట్టమొదటగా ఈ కమిటీ అధ్యక్షునిగా ఏదైతే బూత్ అధ్యక్షునిగా సాయి గారికి మరి నిర్ణయించడం జరిగినది ఏకగ్రీవంగా. ఏదైతే మళ్ళీ అదేవిధంగా మరి బూత్ సెక్రటరీగా ప్రవీణ్ గారిని కూడా మరి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. వారికి మన జిల్లా కమిటీ తరఫున, అదేవిధంగా భైంసా మండల కమిటీ తరఫున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు మరి వారికి కమిటీ మరి ఏదైతే బూత్ కమిటీ అధ్యక్షునిగా ఎన్నికైన సందర్భంగా వారికి కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏదైతే మొట్టమొదటగా మన గ్రామంలో కానివ్వండి, మండలంలో కానివ్వండి, ఏదైతే ముఖ్యంగా గ్రామ ప్రజలను తెలిసే విషయాలు కొన్ని తెలిపించే విషయాలను అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే ప్రజలను, మన ఉదాహరణ మన గ్రామ ప్రజలను ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో దానికి మనం ఇంటింటికి వెళ్తూ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలను ప్రతి వివరించి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి చూస్తూ ఉంటే మన పార్టీ వివిధ సమస్యల పట్ల నిరంతరం పోరాటం చేస్తున్న సందర్భంగా అవి కూడా వివరించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక విషయము, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రభుత్వం వారి వైఫల్యాలను కూడా మనము దినం దినం రోజు మరి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ముఖ్యంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు మంచి వాతావరణంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి సాయి గారికి, అదేవిధంగా ప్రవీణ్ గారికి, వారు ఉన్నటువంటి 12 మంది బూత్ కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్.